జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే తారక్ ఇంటికి వెళ్ళి సందడి చేసిన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ఈ పేరు గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. కేవలమైన రియల్ లైఫ్లో మాత్రమే కాదు, రియల్ లైఫ్లో కూడా సూపర్ స్టార్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఊరు ఊరు మొత్తాన్ని కూడా దత్తత తీసుకోవడం మాత్రమే కాకుండా చిన్నపిల్లలకు సంబంధించినటువంటి గుండె సమస్యలు ఎలాంటివి వచ్చినా కానీ నేనున్నాను అంటూ కాపాడుకోవడానికి ఏకంగా హాస్పిటల్ని కట్టించారు మహేష్ బాబు గారు. అలాంటి గొప్ప మనస్తత్వం మహేష్ బాబు గారు అని చెప్పాలి. అయితే మరి అలాంటి మహేష్ బాబు గారు ఇప్పుడు రాజమౌళి గారి దర్శకత్వంలో ఎంతో అద్భుతంగా సినిమా షూటింగ్లో దూసుకుపోతున్న విషయం తెలిసిందే. అయితే మరి ఈ నేపథ్యంలోనే తారక్ యొక్క పుట్టినరోజు వేడుకలని ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతగానో సంబరాలు జరుగుతున్నాయి. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి సూపర్ స్టార్ మహేష్ బాబు వెంటనే జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చేసారట. ఇక రావడం మాత్రమే కాకుండా ఎన్టీఆర్తో మాట్లాడుతూ, మీ యొక్క కెరియర్లో ఎన్నో ఒడిదుడుగులు చూశారు, ఎంతగానో కష్టపడ్డారు, ఎన్నో మాటలు ఉన్నాయి, కానీ అవన్నీ కూడా అధిగమించి ఈ రోజున పాన్ ఇండియా స్టార్గా మారడం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మీ అభిమానులని సంపాదించుకొని వారి ప్రేమతో ఇంకాస్త విజయవంతంగా ముందుకు సాగిపోతూ ఉన్నారు. మీ ప్రయాణం ఎల్లవెల్లలా ఇలాగే సాగాలని, మీకు ఎక్కడ కూడా అడ్డు రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సూపర్ స్టార్ మహేష్ బాబు గారు జూనియర్ ఎన్టీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి విష్ చేసినట్లుగా తెలుస్తోంది. దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి.